కొంతమంది మంచి వ్యక్తులతో మనకి మంచి మంచి సంబంధాలు ఉంటాయి. అటువంటి సంబంధాలు, బంధాలు చివరి వరకు మెయింటైన్ చేయాలంటే మాత్రం ఈ విషయాలు పాటించాల్సిందే. ఈ నాలుగు విషయాలు కనుక మనం గుర్తు పెట్టుకొని ముందుకెళ్ళామనుకోండి, ఇక తిరిగే ఉండదు. ఎటువంటి కష్టము లేకుండా కూడా మనం ఉండవచ్చు అనమాట. మనం మనసుని ఎప్పుడు కూడా పరిపక్వతతో ఉంచుకోవాలి. అప్పుడైతేనే ఈ నాలుగు విషయాలు, ఇప్పుడు నేను చెప్పబోయే నాలుగు విషయాలని మనం పాటించగలుగుతాము. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి, దేన్నైనా సరే అంగీకరించగలిగే గుణం. మన జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాగే ఆ మార్పులకి తగినట్టుగా మనల్ని మనం అంగీకరించగలిగే గుణాన్ని అలవాటు చేసుకోవాలి మనకి మనం. అది చెడ్డదైనా మంచిదైనా. ఇది ఒకటి. ఇక రెండోది వచ్చేసి క్షమాగుణం. ఈ క్షమాగుణం ఉందే చాలా గొప్పదండి. మానవ సంబంధాలను చివరి వరకు నిలబెడుతుంది. నీకోసం 10 మందిని సమకూర్చి పెడుతుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏవైనా తప్పులు చేశారనుకోండి, పొరపాట్లు జరిగినాయి అనుకోండి, వాటిని క్షమించే గుణం ఉండాలి. అప్పుడే వాళ్లతో నీకు సంబంధం చివరి వరకు కొనసాగుతుంది. ఎప్పుడైతే నేను క్షమించలేను, నా వల్ల కాదు అని వాళ్ళని అస్సలు అంగీకరించలేకుండా మనం గనక పక్కకి తోసేసామనుకోండి, ఆ బంధం అందరితో తెగిపోతుందనమాట. మంచి సంబంధం కొనసాగాలి, చివరి వరకు ఉండాలి అని అనుకున్నప్పుడు ఎదుటి వ్యక్తిలో ఉన్న చిన్న చిన్న లోపాలని కూడా మనం అర్థం చేసుకొని అంగీకరించగలగాలి. మధ్యలో మధ్యలో పొరపాట్లు వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి, ఏవేవో వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా దాటుకుని వెళ్ళగలిగేలాగా మనం మనసుని స్థైర్యంగా పెట్టుకోవాలి. అప్పుడైతేనే మనకు నచ్చిన బంధాలు చివరి వరకు ఉంటాయి. ఇక మూడవది వచ్చేసి, మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి క్షమించమని అడగాలి, అడగగలగాలి. నేనేంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమించమని అడగటం ఏంటి, అసలు నేనెక్కడా వాళ్ళెక్కడా, నా రేంజ్ ఏంటి వాళ్ళేంటి అని అనుకోకుండా మనం తప్పు చేశాము అని మన మనసుకి అనిపించినప్పుడు అవతలి వాళ్ళు చిన్న వాళ్ళైనా సరే, మనకన్నా కూడా వయసులో చిన్న వ్యక్తులు అయినా సరే వెళ్ళి మనము క్షమాపణ అడగగలిగే స్థితికి రావాలన్నమాట. అప్పుడే మనం పరిపూర్ణంగా మనుషులమై ఉంటాం. ఎదుటి వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఎలా అయితే క్షమాపణ అడగాలని కోరుకుంటామో, అలాగే మనం కూడా తప్పు చేసినప్పుడు ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి క్షమాపణని ఏమాత్రం సిగ్గుపడకుండా, పొగరు చూపించకుండా అడగగలగాలి. అప్పుడే ఆ సంబంధం కొనసాగుతుంది. ఇక నాలుగవది వచ్చేసి ఆత్మాభిమానం. దీన్ని మాత్రం అస్సలు వదులుకోకూడదు. మన దగ్గర డబ్బు లేదనో లేక ఇంకోటి ఏదో లేదనో మనల్ని ఎవరైనా కించపరచడానికి చూస్తే డబ్బుకైనా ముఖ్యమైనవి చాలా ఉన్నాయని వాళ్ళకి తెలియజేయాలి. కాబట్టి ఈ నాలుగు విషయాలు ఖచ్చితంగా మనము పాటించగలిగితే మనకి కావలసిన బంధాలు చివరి వరకు నిలబడతాయి. అలాగే మనం పరిపూర్ణ వ్యక్తులుగా నిలబడతాం అనమాట. ఆ నాలుగేమిటో మరోసారి చెప్పుకుందాం. ఏంటంటే, జీవితంలో వచ్చే చిన్న చిన్న మార్పుల్ని మనం మనస్ఫూర్తిగా అంగీకరించగలగటం. ఎదుటివారు మనల్ని, మనకు నచ్చిన వారు, మనతో మంచి సంబంధాలు కొనసాగించేవారు క్షమించమని అడిగినప్పుడు వెంటనే క్షమించగలగటం అంటే క్షమాగుణం. అదే విధంగా మనం తప్పు చేసినప్పుడు ఏమాత్రం సిగ్గుపడకుండా ఎదుటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం కూడా క్షమించమని అడగగలగటం. ఇక నాలుగోది వచ్చేసరికి ఆత్మాభిమానం. ఈ 4 పాయింట్లను మాత్రం కరెక్ట్గా మనం ఫాలో అవుతూ వచ్చామనుకోండి, మనకి ఇంకా తిరిగే ఉండదు. మన చుట్టూ ఉన్న వాళ్ళతో, మన శ్రేయోభిలాషులతో మనకి సంబంధ బాంధవ్యాలు చివరి వరకు ఆరోగ్యకరంగా ఉంటాయి. అలాగే మనం ఎటువంటి కష్టం లేకుండా కూడా హాయిగా ఉండవచ్చు. చిన్న చిన్న మనస్పర్ధలతో కొంతమంది గొప్ప గొప్ప సంబంధాలను కూడా వదిలేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత వదిలేసుకున్న తర్వాత బాధపడుతూ ఉంటారు. నేను ఆ టైంలో అలా చేసి ఉండవచ్చేమో, ఇలా చేసి ఉండవచ్చేమో, ఇది చేసి తప్పు చేశానేమో అని. అందుకనే తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ముందు అవతల వ్యక్తి మనకి ఎంత ముఖ్యం, వాళ్ళ స్థానం మన మనసులో ఏమిటి, వాళ్ళ మనసులో మన స్థానం ఎలా ఉంది, వాళ్ళు మనకి ఎంత ముఖ్యత్వం ఇచ్చారు, మన చుట్టూ ఎలా తిరుగుతున్నారు, మనం కష్టంలో ఉన్నప్పుడు ఎలా వచ్చి వాళ్ళు ఆదుకుంటున్నారు, ఎవరు వచ్చి ముందు నిలబడుతున్నారు, ఇవన్నీ కూడా మనం మనసులో దృష్టిలో పెట్టుకొని ఆ తర్వాత వాళ్ళతో గనక మనం ఈ సంబంధాలని కొనసాగించామనుకోండి, ఎప్పుడు కూడా చివరి వరకు మనతోనే ఉంటారు, మన శ్రేయోభిలాషులుగానే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.